ఈ సందర్భంగా సిపి అంబర్ కిషోర్ ఝా మాట్లాడుతూ మంచిర్యాలలో 4 సెంటర్లలో నీట్ పరీక్ష నిర్వహించడం జరుగుతుందని, నీట్ పరీక్షను ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించడంలో భాగంగా సెంటర్లను విజిట్ చేయడానికి రావడం జరిగిందని అన్నారు. 4 సెంటర్లలో 1224 మంది స్టూడెంట్స్ పరీక్ష రాస్తారని, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ సమస్య లేకుండా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని అన్నారు. పరీక్షా కేంద్రాల చుట్టుపక్కల ఏరియాలలో 163 బిఎన్ఎస్ఎస్ ప్రకారం నలుగురు కంటే ఎక్కువ మంది ఉండకుండా చూస్తామని, పోలీస్ సిబ్బంది జాగ్రత్తగా బయట వారిని తనిఖీ చేసి లోపలికి పంపడం జరుగుతుందని అన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద బందోబస్తు పటిష్టంగా ఏర్పాటు చేస్తామని సిపి అంబర్ కిషోర్ ఝా తెలిపారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల ఏసీపీ ప్రకాష్, సిఐ ప్రమోద్రావు తదితరులు పాల్గొన్నారు.
నీట్ ఎగ్జామ్ ఉంది. ఈ నీట్ ఎగ్జామ్కి పీస్ఫుల్గా చేయడానికి, ప్రశాంతంగా చేయడానికి మనము ఈ సెంటర్స్ చూసుకోవడానికి వచ్చాము. ఇక్కడ 4 సెంటర్ ఉంది. 4 సెంటర్లో 1222 స్టూడెంట్స్ టోటల్ మనకు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు నీట్ ఎగ్జామ్లో. సో వాళ్ళకి ఏమి ఇబ్బంది లేకుండా మనము అన్ని రోడ్డు కూడా ప్రాపర్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ కూడా చూస్తాము. అదేవిధంగా చుట్టుపక్కన ఉన్న ఏరియాలో 163 బిఎన్ఎస్ఎస్ ద్వారా నలుగురు ఎక్కువ మనిషి లేకుండా అది కూడా ఇన్ష్యూర్ చేయడానికి మనము ఆర్డర్స్ ఇస్తున్నాము. లోపల ఉన్న అన్ని సిస్టమ్స్ ఇక్కడ సెంటర్ సూపరింటెండెంట్ అందరికీ స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ కమిటీ ద్వారా వస్తుంది. అది వాళ్ళు లోపల ఫాలో చేస్తారు. మేము జాగ్రత్తగా ఫ్రిస్కింగ్ మనకు చేయడానికి బాధ్యత ఉంది. అది కూడా మంచిగా చేయడానికి ఇక్కడ ఉన్న బందోబస్తు చూసుకోవడానికి నేను ఈరోజు మంచిర్యాల చూస్తున్నాను, తిరుగుతున్నాను.